హాయ్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సొరకాయ రొట్టెలు చేస్తున్నా అండి. సొరకాయ రొట్టెలు అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. చపాతీలను మేము రొట్టెలు కూడా అంటాము, చపాతీలు అంటాము, రొట్టెలు అంటాము. అలా అని నేను సొరకాయ రొట్టెలు అని అంటున్నాను. సొరకాయ రొట్టెలు ఎలా చేసుకోవాలో వీడియో చూసి నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా సొరకాయని ఇలా గీరుకోవాలి. పొట్టు గీరుకున్న తర్వాత కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని తురుముకోవాలి. కొబ్బరి తురుము ఉంటుంది కదండి, కొబ్బరి తురిమే దాంతో ఇలా సొరకాయని కూడా తురుముకోవాలి. చూడండి, నేను ఎలా తురుముతున్నానో అలా తురుముకోవాలి. మీకు ఎన్ని చపాతీలు కావాలనుకుంటే అంత పెద్ద సొరకాయ అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే చేస్తున్నాను, అందుకే కొంచెం తురుముకుంటున్నాను. ఆ తురుముకున్న పొట్టుని సన్నగా తురుముకోవాలండి. గింజలు కూడా లేకుండా తీసేసుకోవాలి. పెద్ద పెద్ద గింజలు ఉన్నాయంటే వాటిని సైడ్కి తీసేయాలి. నేనైతే ఇలా తురుముకున్నాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనైతే సొరకాయని ఇలా తురుముకున్నానండి. తురుముకున్న సొరకాయని చపాతీ పిండిలో వేసుకోవాలండి. చపాతీ పిండిలో వేసుకొని చూడండి, చపాతీ పిండి మనకు సొరకాయ తురుము ఎంత ఉంటే దానికి తగినంత చపాతీ పిండి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నామంటే నీళ్లు కలుపుకుంటే బాగుండదు. నీళ్ళు లేకుండా ఈ సొరకాయ తురుముతోటే కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇది సరిపోతుందని వేసుకుంటున్నాను. సొరకాయ తురుము అయితే ఇంత వచ్చింది చూడండి. ఇలా తురుముకోవాలి. గింజలు కొన్ని వచ్చాయండి, కొన్ని తీసేసాను, చిన్న చిన్న ఉన్నాయి, తీయడానికి రాలేదు, అలానే అందులో వేసేసానండి. చూడండి, మీరైతే ముందుగానే సొరకాయ గింజలు తీసిన తర్వాత తురుముకోండి. నేను చపాతీ పిండిలో సొరకాయ తురుము కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయల కారం వేస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే పచ్చిమిరపకాయలు మీరు మిక్సీ పట్టి దాన్ని తురుము వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం మనకి ఎంత కారం కావాలో అంత వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, వాము కూడా వేసుకోవాలి. నేనైతే జీలకర్ర ఏమి వేయలేను, వాము వేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఈ మొత్తం మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో దానిలాగానే కలుపుకోవాలి. చూడండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. చపాతీలు ఈజీగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇదైతే కలిపినా అండి, పక్కకు పెట్టేసుకుంటున్నా. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్న తర్వాత ఇలా అవుతుంది చూడండి, మెత్తబడిపోయింది. కొంచెం లూజ్గా లేదు, టైట్గా కూడా లేదు. నేనైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి చపాతీ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేసుకోండి. సొరకాయలు ఇప్పుడు ఎక్కువగా వస్తుంటాయి కదండి. సొరకాయ కూర రోజు తినలేం కదా, ఇలా వేరువేరుగా చేసుకొని తినడం వల్ల బాగుంటుంది. సొరకాయ తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇలా వేసి ఇచ్చినామంటే వాళ్ళకి తెలియకుండానే సొరకాయ తినేస్తారు. ఏ కాలంలో కాసే కాయలు ఆ కాలంలో తింటే ఆరోగ్యంగాను బాగుంటారండి. అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు.
చూడండి, చపాతీని అయితే ఇలా చేసుకున్నాను నేను. మరీ మందంగా కాకుండా పలసగా కాకుండా చేసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని పెనం మీద వేసుకొని, ఆయిల్ ఏమి అక్కర్లేదండి, ముందుగానే మనం ఆయిల్ పెట్టి చపాతీ చేసాం కదండి. కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అయితే ఏం వేయలేను, అలానే కాల్చేసాను. చూడండి, ఇలా మెల్లగా స్లోలో పెట్టి కాల్చుకోవాలండి. హైలో పెట్టినామంటే మాడిపోతుంది కదండి. ఇలా చపాతీ ఎలా కాలుస్తామో అలానే కాల్చుకోవాలండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో చపాతీలు అయితే, మరీ చాలా మెత్తగా వచ్చాయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.